ప్రపంచమంతా షాక్, ఘోర విషాదం, యాభై వేల మందికి పైగా కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధంలో తీవ్ర విషాదం నెలకొంది. ఈ ఘర్షణలో మరణించిన పాలస్తీనియన్ల సంఖ్య యాభై రెండు వేల రెండు వందల నలభై మూడుకు చేరుకుంది. ఈ మేరకు గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదివారం నాడు వివరాలు వెల్లడించింది. గతంలో తప్పిపోయిన ఆరు వందల తొంభై ఏడు మందిని మరణించినట్లు ధృవీకరించి వారిని సైతం గణాంకాల్లో చేర్చారు. వీటికి సంబంధించిన డాక్యుమెంటేషన్ ప్రక్రియ ఇటీవల పూర్తయిందని మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే మరో లక్షా పదిహేడు వేల ఆరు వందల మంది గాయపడ్డారని వెల్లడించింది. అయితే గాజా అధికారులు, సైనికులు, పౌరుల మధ్య తేడాను గుర్తించడంలో గాజా అధికారులు విఫలమయ్యారని ఇజ్రాయెల్ అయితే ఆరోపిస్తోంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య జనవరి పంతొమ్మిదిన కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. అనంతరం రెండో దశ సీజ్ ఫైర్పై చర్చలు జరగకపోవడంతో మార్చి పద్దెనిమిదిన ఈ ఒప్పందం ముగిసింది. దీంతో ఇజ్రాయెల్ గాజాపై తన దాడులను ముమ్మరం చేసింది. ప్రతిరోజు గాజా ప్రాంతంపై విరుచుకుపడుతోంది. యాభై శాతం భూభాగాన్ని ఇప్పటికే తమ నియంత్రణలోకి తెచ్చుకున్నట్టు తెలుస్తోంది. ఫలితంగా కాల్పుల విరమణ ముగిసిన తర్వాత జరిగిన దాడుల వల్ల రెండు వేల నూట యాభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. కాగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు నుంచి ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఓవరాల్గా చూస్తే యాభై వేల మందికి పైగా మరణించారని అయితే కనుక పేర్కొంది గాజా.